బ్రహ్మజీ మరియు జీవుడు బ్రహ్మ మరియు మహామాయ భిన్నమైనవారు మరియు ఒకరు, అంటే బ్రహ్మ స్వచ్ఛమైన చైతన్యం మరియు మహామాయ అతని నీడ, జడ త్రిగుణాత్మిక శక్తి. స్వచ్ఛమైన బ్రహ్మ విశ్వాన్ని సృష్టించలేడు, అది దాని ఉనికి యొక్క స్వీయ స్థాపనను మాత్రమే వ్యక్తపరచగలదు, గ్రహించగలదు మరియు రక్షించగలదు. మహామాయ కూడా విశ్వాన్ని స్వయంగా సృష్టించదు, ఎందుకంటే అది జడమైనది, ఒక చేతన శక్తి, అంటే జ్ఞానయుక్తమైన చేతన శక్తి, సాధన కారణంగా ఉంటే తప్ప మట్టిలాంటి మహామాయ స్వయంగా కుండ, కుండ మొదలైన వాటిని తయారు చేయదు. బ్రహ్మ ప్రతిబింబం మహామాయలోని సద్గుణీ భాగంలో పడింది మరియు మహామాయలోని ఆ సద్గుణీ భాగాన్ని విద్యారూపమాయ అని పిలుస్తారు మరియు ఆ ప్రతిబింబాన్ని దేవుడు అని పిలుస్తారు. అంటే ఒకటి అద్దం రూపంలో మాయ మరియు మరొకటి అద్దంలో బ్రహ్మ ప్రతిబింబం, ఆ ప్రతిబింబాన్ని బ్రహ్మరూప స్పృహ అని కూడా పిలుస్తారు. ఈ బ్రహ్మ చేతనుడు పూర్తిగా చైతన్యవంతుడు మరియు జ్ఞానంతో నిండి ఉన్నాడు మరియు మాయామయంలోని సద్గుణ భాగంలో వ్యక్తమవుతాడు. అతను మాయ యొక్క మూడు గుణాలకు కూడా అధిపతి.
అంటే మహాలక్ష్మి, ఆదిశక్తి, మా మొదలైన వాటిగా కూడా పిలువబడే జ్ఞాన రూపంలో ఉన్న మాయ, దేవుని భార్య. దేవుడు మరియు మాయ యొక్క కలయిక రూపాన్ని బ్రహ్మజీ అంటారు. అంటే దాని ప్రతిబింబం ఉన్న అద్దం బ్రహ్మజీ అంటారు. ఇక్కడ నుండి వ్యక్తపరచబడని ఈ విశ్వం యొక్క వ్యక్తీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. అన్నింటిలో మొదటిది సద్గుణి మాయ దేవుని భాగంతో మహత్తత్వ రూపంలో కనిపించింది. దీనిని సమష్టి బుద్ధి అని కూడా పిలుస్తారు. దేవుని భాగం అంటే దేవుని ప్రతిబింబం ఈ విశ్వంలో బ్రహ్మజీ యొక్క మొదటి రూపం అని పిలుస్తారు.
అప్పుడు అహం తత్వం కనిపించింది. దీని సమష్టి మనిషి అని కూడా పిలుస్తారు మరియు విద్యా రూపం అంటే చిన్న సద్గుణి మాయ నుండి ఇంద్రియాలు, జీవితం మొదలైనవి సృష్టించబడ్డాయి. ఇవన్నీ బ్రహ్మజీ భాగాలు అంటారు. జడమాయ నుండి అంటే అజ్ఞాన రూపంలో ఉన్న మాయ నుండి మరియు ఈ విశ్వంలో ఏ విశ్వం, శరీరాలు, నక్షత్రాలు, గ్రహాలు, అపగ్రహాలు మొదలైనవి ఉన్నాయో అవన్నీ మాయ నుండి అజ్ఞాన రూపంలో సృష్టించబడ్డాయి మరియు దేవుడు వాటిని తన సద్గుని, రజోగుని మరియు తమోగుని మాయతో సృష్టించాడు. మరియు విశ్వం ఒక నిర్దిష్ట రూపంలో వ్యక్తమైంది. బ్రహ్మజీ మహత్ మూలకం మరియు అహం మూలకం యొక్క యజమాని, దేవుని భాగం, జ్ఞాన సముపార్జన రూపంలో చిత్త మరియు అల్పసద్గుని మాయ మరియు జీవి అంటే సూక్ష్మ శరీరం మరియు ఆత్మ అని కూడా పిలుస్తారు. ఇది బ్రహ్మజీలో ఒక భాగం. ఇందులో దేవుని చేతన భాగాన్ని కూటస్థ అని కూడా అంటారు. ఇప్పుడు బ్రహ్మజీని ఐదవ అని మరియు జీవిని ఆరవ శాశ్వతం అని కూడా అంటారు.
అంటే ప్రతి బిందువు రూపంలో ఉన్నది జీవి మరియు వాటి సమిష్టి రూపం సముద్రం, బ్రహ్మజీ. అందుకే బ్రహ్మజీకి ఏ జీవి ఎక్కడ మరియు దాని కర్మలు ఏమిటి అనే జ్ఞానం ఉందని చెబుతారు. ఆ కర్మల ఆధారంగా, కర్మ ఫలితంగా దేవుడు ఆ శరీరానికి అంటే ప్రపంచంలోని ప్రాంతం మరియు శరీరానికి జన్మనిస్తాడు, దాని జీవితకాలంలో సుఖ దుఃఖాల విత్తనాలను నాటడం ద్వారా. అంటే మన విజయాలు మరియు దుఃఖాలు రెండు మన గత కర్మల ద్వారా నిర్ణయించబడతాయి. ఈ జన్మలో మనం వాటిని భవిష్యత్తు కోసం కాపాడుకోవాలి మరియు గతాన్ని దుఃఖ రూపంలో అనుభవించాలి. ఈ విధంగా ప్రపంచానికి రెండు రూపాలు ఉన్నాయి. మొదటి రూపం జీవ ప్రపంచం, దీనికి జ్ఞాన రూపంలో స్పృహ భాగం ఉంటుంది.
మరియు రెండవది నిర్జీవ ప్రపంచం. ఇందులో అన్ని శరీరాలు, విశ్వం, సమయం మొదలైనవి ఉన్నాయి. ఈ ప్రపంచంలో స్పృహ భాగానికి యజమాని బ్రహ్మజీ, అంటే సమిష్టి సూక్ష్మ శరీరం మరియు సూత్రాత్మను బ్రహ్మ అని పిలుస్తారు మరియు సమిష్టి స్థూల శరీరాన్ని విష్ణుజీ యొక్క విరాట్ రూపం అని పిలుస్తారు. ఈ స్థూల ప్రపంచానికి సృష్టికర్త మరియు వాయిద్య కారణం అతని జ్ఞానం, కోరిక మరియు చర్య ఈ శరీరాలు మొదలైన వాటి సృష్టికి దారితీస్తాయి. విష్ణుజీ
జీవుల సమిష్టి రూపంపై అధికారం ఉన్నవాడు, అన్ని జీవుల కర్మల జ్ఞాపకాలను మనస్సు రూపంలో ఉంచేవాడు మరియు స్థూల శరీరంలోకి జీవుల ప్రవేశాన్ని అనుమతించేవాడు మరియు నిర్వహించేవాడు బ్రహ్మజీ. అందుకే ఆయనను విశ్వానికి తండ్రి అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన జీవ చైతన్య భాగానికి భౌతిక శరీరం కాదు యజమాని. మనం మన తండ్రికి యజమానులం. అందుకే దేవుడు కూడా ఇలా అన్నాడు, నిన్నమైన మాయ అంటే జడమాయ, అజ్ఞాన రూపంలో ఉన్న మాయను కఠినమైన తపస్సు మరియు సాధన తర్వాత ఓడించవచ్చు, కాని జ్ఞానం రూపంలో నా సహచరురాలు మాయను ఓడించడం అసాధ్యం. నాకు లొంగిపోవడం ద్వారా మాత్రమే నా మాయ మిమ్మల్ని విడిపించగలదు.